సింహరాశి వారికి చాలా యోగ్యమైనటువంటి ఒక రాజయోగం నడుస్తున్నటువంటి సమయం. వీరికి నిజానికి అష్టమశని ప్రారంభమైనప్పటికీ ఆ అష్టమశని వీరికి యోగించేటువంటి ఒక మహత్తరమైనటువంటి సమయం నడుస్తుంది. ఏ పని ప్రారంభించినా అందులో కార్యజయాన్ని చూస్తారు. పెద్ద పెద్ద వారితోటి పరిచయాలు ఏర్పడి మీ ఉనికికి ఒక గుర్తింపు, మీ తెలివితేటలకు గుర్తింపు లభిస్తుంది. మీరు ఉన్నత శిఖరాలను అందుకునేటందుకు ఒక మార్గం ఏర్పడుతుంది. గురువుల దర్శనం సూచితమవుతున్నది. గురువుల అనుగ్రహం మిమ్మల్ని క్షేమంగా కాపాడుతుంది. పోటీ పరీక్షలలో ఉత్తీర్ణతను సాధించగలుగుతారు. నూతన ఉద్యోగాల్ని మీరు సంపాదించుకోగలుగుతారు. అధికమైనటువంటి లాభాలతోటి మీ వ్యాపారం ముందుకు సాగుతుంది. ముందుగా స్థిరాస్తికి సంబంధించినటువంటి ఒక మహత్తరమైన ఒక ఒక పురోగతి మీ ఇంట్లో, మీ గృహంలో నడవడం అనేది మీరు చూడవచ్చు. చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఒక శుభకార్యము యొక్క కార్యక్రమము నిర్వహించేందుకు సన్నాహాలు ఏర్పడతాయి. నూతన గ్రహ స్వీకరణ కూడా ఈ మాసంలో మీకు జరిగేందుకు అవకాశం ఏర్పడుతున్నది. రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉంది. విద్యార్థులకు అనుకూల సమయం. కవులకి, కళాకారులకి అనుకూలమైనటువంటి సమయంగా ఇది స్పష్టంగా చెప్పవచ్చు. కళాకారులకి చాలా విశేషమైనటువంటి ఒక నూతన అవకాశం వారిని ఆనందాన్ని, గృహంలో ఒక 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 వృద్ధిని వారికి కలిగిస్తుంది. పిల్లల మూలకమైనటువంటి ఆనందం మీకు ఈ మాసము స్పష్టంగా కనబడుతుంది. ఈ రాశివారు అవకాశం ఉన్నటువంటి వారు ప్రతి నెలలో ఒక శనివారం ఆంజనేయ స్వామి వారికి ఆకుపూజ చేయించి, నెలలో ఒక రోజు ఈశ్వరుడికి అభిషేకము, అందున కుంకుమ నీళ్లతోటి విశేషంగా అభిషేకము చేయించటం చాలా విశేష సత్ఫలితాలను ఇస్తుంది. అది కాక ఎక్కడైనా అఘోర పాశుపత హవనం జరిగినా, అభిషేకం జరిగినా అందులో భాగస్వామ్యం తీసుకోవడం, లేదా మీ పేరు మీద మీ ఇంట్లో కానీ ఆలయంలో కానీ అఘోర పాశుపత అభిషేకము కానీ హవనము కానీ చేయించుకోవడం వలన అధికస్య అధికం ఫలం అన్నటువంటి శాస్త్రవాక్యాన్ని అనుసరించి మీరు సత్కార్యాలు చేసిన కొద్దీ ఇంతింతై వటుడింతై అన్నట్టుగా ఎబ్బడి ముబ్బడిగా మీకు ఆ లాభాభివృద్ధి మిమ్మల్ని ఆనందదాయకమైనటువంటి వృద్ధి పదంలోకి మిమ్మల్ని తీసుకువెళుతుంది అని స్పష్టంగా చెప్పవచ్చు. ఈ అఘోర పాశుపత హవనము కానీ అభిషేకము కానీ ముఖ్యముగా రాజకీయ నాయకులకు చాలా విశేష లాభాన్ని, విద్యార్థులకు పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణతకు దోహదపడుతుంది. ఈ రాశివారు ఈ పరిహారాలను ఆచరించి మరిన్ని సత్ఫలితాలు పొందాలి అని ప్రార్థిస్తూ.